హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR Yadagiri, Rayapolu గ్రామము, ఇబ్రాహీంపట్నం మండలము, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇప్పుడు అన్నది కొండలరెడ్డి అన్నగారిది ఇక్కడ ఒక ఎకరం అంత ల్యాండ్ ఉంది. అందులో మనకు మన మామిడి తోట పెట్టిండు. ఆ మామిడి తోటకు వాటర్ సరిపోవడం లేదు. అయితే ఏం అదే వాళ్ళ అందాతోని వేయడం జరిగింది.
ఇష్టం అనామత్.
ఇతరులో వాళ్ళు ఖచ్చితంగా అయితే చేసినారు వాళ్ళ ప్రయత్నం అయితే సక్సెస్ ప్రభావం కూడా చూపింది.
చేసినాము, సక్సెస్ కూడా అయింది.
కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న సిస్టమేటిక్ ఏంటంటే గత సంవత్సరంలో మనకు వాటర్ లేని, అంటే వర్షాలు లేవు కదా, లేని సమయంలో ఏంటంటే ఆ లేయర్స్ ఇప్పటివరకు అనేది సహకరించడం జరిగినట్టుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసినంటే అది కూడా డౌన్కు, చాలా డౌన్కి అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు వేసిర్రు కొండలన్న ఆ బోర్? అది
1 ఇయర్.
1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ కింద వేసిరంట. ఎన్ని ఫీట్లు వేసిరన్నది?
500.
అది ఒకటి 350, ఒకటి 250.
250 ఒకటి వేసిర్రు, ఒక 350 ఫీట్లు ఒకటి వేసిర్రు. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఏంటి అంటే అందులో వాటర్ అనేది తగ్గిపోయింది ఆల్మోస్ట్. ఎందుకంటే ఉన్న లేయర్స్ ఎక్కడెక్కడ లేయర్స్ సహకరించిన ఆ లేయర్స్ మొత్తం అయితే డ్రై చేయడం జరిగింది. ఆ డ్రై ప్రకారమేను ఇప్పుడు మనం ఏం చేసినామంటే ఇప్పుడు ఉన్న దాని ప్రకారం ఏంటంటే 3D లొకేటర్తోని మొత్తము స్కాన్ చేసుకొని ఒక PQWతోని మనము అది మన రిపోర్ట్ తీసేసి రిపోర్ట్ ప్రకారము అన్నకు చెప్పడం జరుగుతుంది.
అన్నా అన్నా వచ్చిందన్న, లోడ్ అయింది, వెళ్ళింది బండి.
తెలిసిన వాళ్ళ దాని ప్రకారం ఉన్నది. అయితే మీరు గ్యారంటీ అనేది ఏంటంటే రిపోర్ట్ దాని ప్రకారం బేస్ చేసుకొని రైతుకు మనం ఏం చెప్పాలనే దాని ప్రకారమే చెప్తాం అంతవరకే. ఫస్ట్ టైం మీరు గ్యారంటీ ఇవ్వకపోతే ఎట్లా అంటే కొన్ని కొన్ని అంటే వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఎందుకంటే ఒకటే ఎకరం ఉంది, దీన్ని మొత్తం స్కాన్ చేద్దాము. స్కాన్ చేసుకొని ఒకసారి రిపోర్ట్ తీసేసి ఎక్కడెక్కడ ఏం సంగతి అని చెప్పి ఏర్పాటు చేసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you. ఎన్ని సంవత్సరాలు అయింది తోటబెట్టింది? 1 ఇయర్ అయిందా?